హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పొద్దున్నే మా అబ్బాయికి అన్నం తాలింపు వేసాను అనమాట. తాలింపు అన్నము. కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, సండే రోజు అనమాట. ఇక మా అబ్బాయి ఒక్కడే వెళ్తున్నాడు స్కూల్కి, పెద్ద బాబు వెళ్ళట్లేదు. ఇంకా అని చెప్పేసి తనకు పొద్దున్నే అన్నం తాలింపు వేసేసాను. వేడివేడిగా అన్నం వండేసి పల్లీలు వేసి తాలింపు వేసాను. తాలింపు గింజలు ఇవన్నీ వేసి తాలింపు పెట్టేశాను. ఇంకా టిఫిన్ ఏమో దోశలు వేసాను, దోశలు తినేసాడు. సారీ ఫ్రెండ్స్, బాక్స్లో పెట్టేశాను అనమాట, స్కూల్లో తింటాడు. ఇదిగోండి ఇంకా రెడీ అవుతున్నాడు అనమాట మా అబ్బాయి స్కూల్కి. సండే రోజు కూడా స్కూల్ ఉంది, ఇంకా అందుకని సండే రోజు కూడా స్కూల్కి వెళ్తున్నాడు. నేను ఇంకా పక్క దుప్పట్లు అవన్నీ మడత పెడుతున్నాం అనమాట. మేమే వదిలి వదిలిపెట్టి రావాలన్నమాట. ఇంకా మా వారు కూడా లేచారు, రెడీ అవుతున్నారు. ఇంకా నేను ఇంకా పక్క దుప్పట్లు అవన్నీ మడత వేసేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఈలోపు టైం ఉంది కదా, వాళ్ళిద్దరు రెడీ అయ్యి వచ్చేలోపు టైం ఉంది కదా, ఖాళీగా ఉండడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా దుప్పట్లన్నీ మడతలు వేసి పక్కన సరి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక మా అబ్బాయి యూనిఫామ్ రెడీ చేసుకొని బ్యాగ్ అది తీసుకొని వెళ్తున్నాడు అనమాట బయటికి. ఇలా చిన్న చిన్న పనులు చేసేసుకుంటే ఖాళీగా ఉన్నప్పుడు మనకు తర్వాత ఎక్కువ పని ఉండదు ఫ్రెండ్స్. మళ్ళీ మా అబ్బాయిని వదిలిపెట్టి వచ్చి నేను ఇవన్నీ చేసుకోవాలంటే టైం వేస్ట్ అయిపోయింది, అప్పటిదాకా నేను ఖాళీగానే కూర్చోవాలి కదా. అందుకని చెప్పేసి వాళ్ళు రెడీ అవుతున్నారు కదా అని చెప్పేసి ఇంక నేను పక్కా సరి చేసుకొని దుప్పట్లు అవన్నీ మడతలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా తొందర తొందరగా అయిపోతాయి కదా మన పనులు. ఇదిగోండి టైం కూడా సిక్స్ థర్టీ వన్ అయ్యిందనమాట. అక్కడికి మేము వెళ్ళేసరికి సెవెన్ అయిపోయిద్ది అనమాట. సిక్స్ థర్టీ కల్లా రెడీ అయ్యి ఉన్నాడు. ఒక్కోసారి సిక్స్ థర్టీకి రెడీ అవుతాడు, ఒక్కొక్కసారి ఏమో ఆరు నలభైకి రెడీ అవుతాడు అనమాట. ఇంకా స్వెటర్ వేసుకొని కూర్చున్నాడు ఫ్రెండ్స్. చలికాలం కదా, పొద్దున్నే జలుబు చేసిద్దని స్వెటర్ కొన్నాము. ఎంత తీసుకున్నారంటే మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్ ఆ స్వెటరు. వాళ్ళు నేపాలీ వాళ్ళు ఇక్కడ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర కొన్నామన్నమాట. ఇంకా వెళ్తున్నాము ముగ్గురము. బాబును వదిలి మేమే వదిలిపెడతాము. అప్పుడప్పుడు ర్యాపిడో వాళ్ళని కూడా ర్యాపిడో వాళ్ళు వదిలిపెడతారనమాట మా వారికి కుదరనప్పుడు. చెప్పా కదా ఫ్రెండ్స్. ఇక అంత పొద్దున్నే మంచుగా ఉందన్నమాట. సంక్రాంతి దాకా మంచు ఉంటానే ఉండిద్ది. ఈ చలికి ఇంత పొద్దున్నే వెళ్తే బాగా జలుబు చేస్తుంది ఫ్రెండ్స్. ఇంక అందుకని స్వెటర్లు తీసుకున్నాం అనమాట బాబుకి. మూతికి మాస్క్ కూడా కట్టుకోమన్నాము, కానీ కట్టుకోలేదన్నమాట, ఊపిరి ఆడట్లేదు అని చెప్పేసి. కొంచెం దూరం కదా, వెళ్ళేసరికి హాఫ్ అన్ అవరు పట్టిద్ది అనమాట. స్పీడ్కి వెళ్తే పావు గంట, లేకపోతే అరగంట అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు నేను జున్ను చేస్తున్నాను. మా అబ్బాయిని వదిలిపెట్టి వచ్చిన తర్వాత జున్ను చేస్తున్నాను అనమాట. మాకు తెలిసిన వాళ్ళు గేదె ఈనిందంట, జున్ను పాలు తెచ్చి ఇచ్చారనమాట. మొదటి రోజు జున్ను పాలు అనమాట. ఫస్ట్ మూడు రోజుల పాలు గట్టిగా తోడుకుంటాయి ఫ్రెండ్స్, తర్వాత ఇవి మాత్రం పలచగా ఉంటాయి. ఇదిగోండి ఈ పావు లీటర్ పాలు అనమాట. అందులో చిన్న పాల ప్యాకెట్ ఉండిద్ది కదా ఫ్రెండ్స్, ఆ ప్యాకెట్ పాలు పోసుకొని కాసు కాసుకుంటే బాగుంటుంది. ఇగోండి పాలన్నీ పోస్తున్నాను అనమాట. ఇవి కొంచెం పసుపుగా ఉంటాయి ఫ్రెండ్స్, బాగా ఉండవు కానీ లైట్గా పసుపు కలర్లో ఉంటాయి అన్నమాట. జున్ను పాలకి మామూలు పాలకి తేడా అనమాట. ఇదివరకు నాకు కూడా తెలియలేదనమాట తేడా. ఇగోండి అందులో చిన్న ప్యాకెట్ పాలు పోస్తున్నాను అనమాట. జున్ను పాలల్లో పావు లీటర్ జున్ను పాలల్లో చిన్న పాల ప్యాకెట్ పాలు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. వాటర్ కలిపామంటే పైన తేలుతాయి అనమాట. ఎన్ని వాటర్ పోస్తే అన్ని వాటర్ పైన తేలుతాయి. ఇగోండి ఇంకో కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ పోసి గిలకొట్టి పాలల్లో పోస్తున్నాను అనమాట. మామూలు పాలకి జున్ను పాలకి తేడా అదనమాట. మామూలు పాలు అయితే లైట్గా పసుపు కలర్లో ఉంటాయి. ఇంతకుముందు నాకు తెలియక మోసపోయాను ఫ్రెండ్స్. జున్ను పాలని అమ్మితే కాస్తే మామూలు పాలలానే ఉన్నాయి అన్నమాట. కొనుక్కునే వాళ్ళు జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. చిక్కగా ఉంటాయి, లైట్గా పసుపు కలర్లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దానిలో యాలకులు ఒక నాలుగైదు యాలకులు దంచి వేసుకోండి. అలానే ఒక పది మిరియాలు అన్నమాట. ఒక పది మిరియాలు కూడా దంచి వేసుకోవాలన్నమాట. ఇలానే జున్ను కాసుకునే పద్ధతి ఇదే ఫ్రెండ్స్. పావు లీటర్ పాలల్లో ఒక చిన్న పాల ప్యాకెట్ పాలు, ఒక నాలుగైదు యాలకులు, ఒక పది మిరియాలు దంచి వేసుకోండి. అందులో పావు కిలో బెల్లం పట్టిద్ది అనమాట. బెల్లం బాగా దంచి వేసుకోండి. కరగాలి కదా పాలల్లో, గడ్డలు గడ్డలుగా ఉంటే బాగోదు కదా. ఇదిగోండి పావు కిలో బెల్లం నల్ల కొట్టి వేసుకుంటున్నాను అనమాట. ఆ గడ్డలని పాలల్లో కరిగిపోయేదాకా ఉంచాలి. ఇదిగోండి పావు కిలో బెల్లం వేస్తున్నాను. వేసి ఆ గడ్డలన్నీ కరిగిపోయేదాకా గెంటెతో కలుపుకోవాలి. అవి కరిగిపోయిన తర్వాత ఉడకబెట్టుకోవాలన్నమాట. చాలా గట్టిగా తోడుకుంది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత తిన్నాను అనమాట. మన ఛానల్లో ఇంతకుముందు పెట్టాను ఫ్రెండ్స్ కామధేను వాళ్ళ జున్ను. అప్పుడు చేయటం మళ్ళీ ఇప్పుడు తింటున్నాము అనమాట. దగ్గర దగ్గర సంవత్సరం తర్వాత తింటున్నాము. చాలా గట్టిగా పేరుకుందనమాట. ఇగోండి కుక్కర్ పెట్టుకున్నాను. అందులో ఒక చెంబు నీళ్లు పోసాను ఫ్రెండ్స్. ఎక్కువ పోయే అవసరం లేదు, ఒక చెంబు నీళ్ళు అయితే సరిపోతాయి. చెంబు నీళ్లు పోసి ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గిన్నె అందులో పెట్టుకొని ఒక పావు గంట అయితే చాలు ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి ఆ గిన్నె పెట్టి మూత పెట్టేసేయండి. పావు గంట తర్వాత గట్టిగా పేరుకునిద్ది ఫ్రెండ్స్. జున్ను మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట టేస్ట్. ఇదిగోండి మూత తీసి చూద్దాం పావు గంట తర్వాత ఎలా ఉడికిందో మీరే చూడండి. ఒక స్పూన్ పెట్టి అందులో గుచ్చి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి గట్టిగా తోడుకుందనమాట. మనం పోసిన వాటర్ బాటిల్లో నీళ్లు పోసి గిలకొట్టి ఆ నీళ్లు పోసాను ఫ్రెండ్స్. అవి మాత్రం పైన తేలికొచ్చినాయి అనమాట, పైన తేలినాయి. ఇదిగోండి మా వారికి పెడుతున్నాను అనమాట. ఎలా ఉందో తిని చెప్పమని. చూడండి కొబ్బరిలాగా ఎలా గట్టిగా ఉందో. గేదె ఈనినప్పుడు ఫస్ట్ మూడు రోజులు వచ్చే పాలు ఇలా గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేవి మాత్రం పలచగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మా వారికి పెట్టి ఇచ్చాను, చాలా బాగుందన్నారు.
చాలా మంచిది ఫ్రెండ్స్ జున్ను తింటే మాత్రం. నొప్పులు ఉన్న వాళ్ళు, నడుముల నొప్పులు, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు తింటే మాత్రం వాళ్ళకి ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇక ఇంకా రెడీ అయ్యామన్నమాట, ఫంక్షన్కి వెళ్తున్నాం, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంక అందుకని రెడీ అయ్యామన్నమాట. మా వారు, మా పెద్ద బాబు, నేను ముగ్గురు వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం అనమాట. ఇక ఇంకా దారిలో ఉన్నాం, బండి మీద వెళ్తున్నాం. మా చిన్న అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, ఇంకా సాయంత్రం మా చెల్లి వాళ్ళ ఇల్లు స్కూల్, మా బాబు స్కూల్కి దగ్గరేనమాట. ఇంకా అటు నుంచి అటు వెళ్ళి బాబుని తీసుకొస్తాం అనమాట. స్కూల్ దగ్గరికి వెళ్ళి మా చెల్లి వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. ఇగోండి మా చెల్లి వాళ్ళ పాప, చిన్న పాప అనమాట. తనకు ఒక బాబు, ఇద్దరు పాపలు. వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారనమాట. అన్నా చెల్లెళ్ళు బాగా ఫోన్లో పిల్లి గేమ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పిల్లి గేమ్తో బాగా ఆడుతున్నారనమాట. మాట్లాడే పిల్లి గేమ్ ఉండిద్ది కదా, మనం హలో అంటే హలో అనేది, హాయ్ అంటే హాయ్ అనేది కదా, అది ఆడిపిస్తున్నాడు అనమాట మా అబ్బాయి. ఇవన్నీ మా చెల్లి. నాకు ఒక చెల్లి ఒక తమ్ముడు అని చెప్పా కదండి, తినే మా చెల్లి అనమాట. అన్నా చెల్లెళ్ళు బాగా ఆడుకున్నారు ఫ్రెండ్స్ ఆ రోజు మాత్రం, బాగా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ ఆటలు ఆడుతున్నారు చూడండి. అలా ఎగరేస్తూ ఉంటే మళ్ళీ ఎగరేయ్ అన్నయ్య, అన్నయ్య మళ్ళీ ఎగరేయి. నన్ను అయితేనే పెద్దమ్మ ఫోటో తీ, పెద్దమ్మ ఫోటో తీ పెద్దమ్మ అని అడిగి మరీ ఫోటోలు తీయించుకుంది ఫ్రెండ్స్. దానికి ఫోటోలు తీ ఫోటోలు దిగడం అంటే ఇష్టం అంట. ఇగోండి పెద్ద పాప, మా చెల్లి వల్ల పెద్ద పాప అనమాట. తిను సిక్స్త్ క్లాస్ అవుతుంది. చిన్న పాప ఏమో నర్సరీయా నర్సరీయా అనుకుంటా ఫ్రెండ్స్, నర్సరీ అనుకుంటా. ఇంకా చిన్న ఫంక్షన్కి వచ్చామన్నమాట ఆ రోజు. మా తమ్ముడోళ్ళు రాలేదు, కుదరలేదంట వాళ్ళకి. ఇగోండి ఇంక గురుగులు తెచ్చి ఆడుకుంటాం చూడండి. మనం కూడా నేను కూడా ఇలానే చిన్నప్పుడు గురుగులతో ఆడుకున్నాను ఫ్రెండ్స్. అవి మా పిల్లల దాకా వచ్చినాయి, మా పిల్లలు ఆడుకుని ఎక్కడో పారేశారు. సా తిరణాల్లో అమ్ముతారనమాట చిన్న చిన్న గురుగులు. ఇగోండి సాయంత్రం చూడండి పక్షులు ఇంటికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట ఆకాశంలో. బాగుంది సీనరీ అని తీసానండి. ఇగోండి సైకిల్ ఆరు.
एक बात बताओ कि आपको आपके अलावा जेल में कौन डाल
నిర్మల కూడా పోజులు ఎత్తుంది ఫోటోకి.
పోజ్ ఇచ్చారు.
सकता है?
హాయ్ చెప్పు. యో
Hi
ऐसा लगता है
హాయ్ చెప్పు.
friends, subscribe, please
बड़ी लंबी planning चल रही है।
hi, బాగున్నారా
subscribe, like and
अपने छोटे भाई को
అను.
ఆ బాగా చెప్పిద్ది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పిద్ది.
भूलना नहीं। कहो तो अभी आ जाता हूँ। इसकी जरूरत नहीं है,
చెప్పు చెప్పు, బాగున్నారా
చెప్పు ఒకసారి.
सही वक्त के लिए
అను.
చెప్పురా,
బాగా చెప్పిద్ది డైలాగ్ మాత్రం.
Wait for my command.
చెప్పు బాగున్నారా?
जरूर।
చెప్పు జో.
మనమేగా ఉంది, ఎవరున్నారు? మమ్మీ నువ్వు నేనేగా. చెప్పు. ఈడున్నారు.
అంటే స్కూల్లో అనుకుంటారుగా.
ఆ సౌండ్ ఆపు. బాగున్నారా చెప్పు. బాగున్నారా?
నిన్ను కాదు అడిగింది, వాళ్ళని.
నువ్వు అటు చూడు.
ఆ, సరే, నేను చూడండి.
చెప్పు, బాగున్నారా? అన్నం తిన్నారా? ఏం చేస్తున్నారు చెప్పు.
అటు చూడు ఫోన్లో.
ఏం చేస్తున్నారు? సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు.
పక్కన ఉన్న బెల్ల కొట్టండి, అవన్నీ చెప్పిద్ది.
అను. అమ్మ.
జస్ట్ చెప్పమా, చెప్తా నీ ప్యాకెట్ ఇస్తా.
ఏంది ఇంకా వేసుకోలేదా?
పడతావు,
ఏది నువ్వే కదా తెచ్చు.
ఏంటిదా?
దుంకుతుంది, నన్ను కింద పడేసేటట్టుంది ఇది.
జో చెప్పు. ఆకాంక్ష వాళ్ళ ఇంటికి
ఏంది ఇంకా వేసుకోలేదా?
ఏడ తెచ్చామని
మా బాజు పోయేది.
చార్జర్.
దీనికి డాడీ ఫోన్ ఛార్జింగ్ పెట్టు.
జస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి అవి చెప్పు.
టీవీని ఫోటో తీయండి.
తీసాను.
ఇది బట్టలు స్వామి.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు
తీలా.
దానికి పెట్టాలంటున్నా.
పెట్టు.
ఆ గుబ్బకే డైరెక్ట్ ఇది పెట్టాలి పిన్ని.
రాహుల్ వేరే
అయ్యో తీస్తున్నా, అదిగో టీవీ కనపడుతుంది చూడు, అదిగో
అంతేరా.
ఆ,
కనిపిస్తుందా టీవీ?
జస్ట్ ఇస్తా, లైక్ చేయండి, షేర్ చేయండి అవి చెప్పు.
చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
ఇంకా చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి. చెప్పబోయా.
సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చెప్తావు కదా రోజు. వద్దాయి వద్దులే.
ఏమైనా ఏమైనా పెట్టుకో నీ ఛానల్ ప్రమోషన్కి బాగా చెప్పింది. ఇప్పుడు సిగ్గుపడుతుంది. ఒక రోజు సిగ్గుపోయిందంటే ఇంకా నీకు మామూలుగా చెప్పను.
చెప్పు మరి అక్కడ చెప్పు.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.
చెప్పు,
పక్కనున్న బెల్ కొట్టండి.
బెల్ కొట్టండి, పక్కన ఉన్న బెల్ అంట కొట్టండి.
ఇవన్నీ అమ్మటమ్మటే చెప్పాలి, సిగ్గుపడుతున్నప్పుడు
ఇప్పుడు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి అవి
నవ్వకుండా
నవ్వకుండా నవ్వకుండా చెప్పు.
చెప్తావు.
నాకు చెప్పు ఏమేం చేయాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటితో చెప్పు,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు తొందరగా చెప్పు, టైం అయిపోతుంది చెప్పు.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
అమ్మా ఈ జోషికి వద్దేమోలేమా,
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
పక్కనున్న బెల్ గంట నొక్కండి, బెల్ గంట
నొక్కండి,
నొక్కండి.
నొక్కండి.
వెళ్ళండి.
పక్కన బీల కొట్టదే అని చెప్పుతా కొట్ట.
ఇది వాళ్ళ ఇంట్లో ఉండే కుక్క పిల్ల అంట ఫ్రెండ్స్. దాన్ని కూడా నాకు ఫోటో తీ పెద్దమ్మ, నా కుక్క పిల్లని నన్ను ఫోటో తీ ఫోటో తీ అని ఒకటే గోల ఫ్రెండ్స్ వెళ్ళిన దగ్గర నుంచి. ఇంకా దానికి ఫోటోలు దిగడం అంటే ఇష్టం అంట, ఎందుకని ఇంక కుక్క పిల్లతోటి ఫోటో తీసాను అనమాట. చాలా బాగా ఆడుకుంది అనమాట, ఎంజాయ్ చేసాము ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోలకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తేనే మరియు కొంతమందికి షేర్ అవుతాయి నా వీడియోలు. స్కిప్ చేయకుండా చూడండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందు.